నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ High Court advocate M S Shiva Rao గారు ఉన్నారు. నమస్తే శివరావు గారు.
నమస్తే అండి.
శివరావు గారు ఎలా ఉన్నారు?
ఫైన్.
యా, లాస్ట్ టైం మనం చేసిన టాపిక్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా వెళ్ళాయి. సో అందులో భాగంగా ఇవాళ మరికొన్ని టాపిక్స్ చేద్దాం. శివరావు గారు, జనరల్గా లేడీస్ అందరికీ కూడా she team అని చెప్పేసి, లేకపోతే డొమెస్టిక్ వైలెన్స్ అని చెప్పేసి రకరకాల సపోర్టింగ్ టీమ్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ మనం జెంట్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాము. లైక్ అంటే హస్బెండ్ టార్చర్ చేస్తే కొన్ని సెక్షన్స్ లేడీస్ని కాపాడుతూ ఉంటాయి అండ్ కొన్ని కేసెస్ వీళ్ళు పెట్టొచ్చు. ఎటు చూసినా కానీ వీళ్ళనే ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా. బట్ what about gents అండి? జెంట్స్ని I mean భర్తని భార్య టార్చర్ చేసింది అనుకోండి, ఏ ఏ విధమైన కేసెస్ ఉంటాయి?
అంటే భార్య బాధితులు ఇదేనా మీరు మాట్లాడేది?
భార్య బాధితులు రెడీగా ఉంటారు డైలాగ్స్ చెప్పడానికి.
<laughs> అంటే నిజంగా ఈ వీడియో చూస్తున్న భార్యా బాధితులందరికీ ఇది ఈ వీడియో ఒక రకంగా వరం అని చెప్పొచ్చు. అంటే నార్మల్గా మన దగ్గర మన కల్చర్లో మన ట్రెడిషన్లో ఎలా ఉంటుంది అని అన్నానంటే, అమ్మాయిలాగా ఏడుస్తున్నావేమి, అమ్మాయి కొట్టి ఇట్లా ఈ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఎందుకు ఆడపిల్లలాగా ఏడుస్తూ ఉన్నావు, అది ఇది అని చెప్పేసి. నా నార్మల్గా మగవాళ్ళకి ఏడిచే స్వేచ్ఛ కూడా ఉండదండి. అంటే ఓపెన్గా వాడు ఏడవని కూడా ఏడవలేడు అన్నట్టు.
అంటే చిన్న నానుడి ఏంటంటే ఏడ్చే మగాడిని నవ్వే ఆడదాన్ని నమ్మొద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
<chuckles>
మేము ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం.
సరే, అది ఉంటూ ఉంటుండొచ్చు.
<laughs>
కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మన సమాజం వచ్చేసి మొదటి నుంచి కూడా మేల్ డామినేషన్ సొసైటీగా ఉండింది. సో పితృస్వామ్య సమాజంలో ఏంటి అని అంటే ఆడవాళ్ళకి సంబంధించి వీక్గా ఉండడము, వాళ్ళు అంటే ఆడవాళ్ళు వచ్చేసి బలహీనులు అనే కేటగిరీలో ఉండడం వల్ల వాళ్ళకి రిజర్వేషన్స్ కావచ్చు, లేకపోతే ప్రత్యేకమైన చట్టాలు కావచ్చు, అనాదిగా ఏర్పాటు చేస్తూ వాళ్ళని కూడా మొన్న మొన్నటి వరకు కూడా ఒక పది పదిహేను ఇరవై సంవత్సరాల వరకు కూడా ఆడవాళ్ళు అంతగా బయటికి వచ్చేవాళ్ళు కాదండి. సో ఇప్పుడు పెరుగుతున్నటువంటి నాలెడ్జ్ కావచ్చు, లేకపోతే క్రియేట్ అవుతున్నటువంటి కొత్త ఎన్విరాన్మెంట్, దీంట్లో ఏంటంటే ఆడపిల్లలు కూడా బయటికి వచ్చేస్తూ ఉన్నారు. వచ్చేస్తున్న క్రమంలో ఆడపిల్లలు అంటే ఇక్కడ భార్యలు భర్తలను హింసించడం కూడా కామన్గా మారిపోతూ ఉంది.
సార్ అది మాకున్న ఒక యొక్క రైట్ కదా సార్.
సరే హింసించండి, కాకపోతే ఆ హింస అనేది మితిమీరకూడదు కదా. సో ఇప్పుడు ఏంటి అని అంటే భార్య ఎవరైతే భర్తను హింసిస్తుందో దాన్ని క్రుయాలిటీ అంటారండి.
అది ఓకే.
ఇది దీనికి చాలా గ్రౌండ్స్ ఉంటాయి, భార్యలు హింసించే గ్రౌండ్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు ఏంటి అని అంటే ముఖ్యంగా నలుగురిలో ఫ్రెండ్స్ మధ్యలో, లేకపోతే రిలేటివ్స్ మధ్యలో చాతగానోడా, లేకపోతే ఇంపార్టెంట్ ఈ విధంగా అనడము, ఇదొక హింస.
ఓ మర్యాద లేకుండా మాట్లాడడం,
మర్యాద లేకుండా మాట్లాడడము, లేకపోతే ఏంటి అంటే కావాలనే అమ్మాయి దగ్గరికి రాకపోవడం, అంటే శారీరకంగా దూరంగా పెట్టడము. అంటే ఒకటి రెండు సందర్భాలు అయితే అది పెద్దగా కన్సిడర్ చేయరు. బట్ కంటిన్యూగా అదే పనిగా ఈ అబ్బాయిని దూరంగా ఉంచడం, శారీరక సుఖానికి దూరంగా ఉంచడము, లేకపోతే మినిమం అంటే భార్య అత్తమామల్ని చూసుకోకపోవడం. అంటే ఇండియన్ కల్చర్‌లో ఎట్లా ఉంటదంటే గతంలో హైకోర్టు చెప్పే జార్ఖండ్ హైకోర్టు కూడా చాలా క్లియర్‌గా చెప్పింది. ఏందనంటే అత్తమామల్ని చూసుకోవడము ఆహ్, మన ట్రెడిషన్‌లో భాగం.
హ్మ్.
సో, అత్తమామల్ని చూసుకోకపోవడం ఇవన్నీ కూడా క్రుయాలిటీ కిందకి వస్తాయన్నమాట. ఈ క్రుయాలిటీ బేస్ చేసుకోవడం చేసుకున్న క్రమంలో భార్యల మీద కూడా భర్తలు కేస్ పెట్టవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ! భర్తలు కేస్ పెట్టవచ్చు. ఇప్పుడు ఏంటి అనంటే కొత్తగా రీసెంట్‌గా మన దగ్గర ఏంటి అనంటే చెన్నై మద్రాస్ హైకోర్టు ఏంటి అనంటే అమ్మాయి తాళి వేసుకోదండి.
హ్మ్.
అంటే మన Hindu marriage act, Hindu tradition సిస్టమ్‌లో ఏంటంటే తాళి, బొట్టు ఇయన్నీ కామన్‌గా ఉంటాయి. సో, ఆ అమ్మాయి ఏంటి అనంటే తాళి వేసుకోదు. ఆ గ్రౌండ్స్ మీద కూడా డివోర్స్ ఇయ్యడం జరిగింది. అది కూడా క్రుయాలిటీ కింద. ఎందుకంటే ఈ అబ్బాయి చూస్తేనేమో ట్రెడిషనల్ అబ్బాయి.
హ్మ్.
ఆ అమ్మాయి చూస్తేనేమో పాష్ <laughs> లేకపోతే మోడర్న్ అమ్మాయి.
హ్మ్.
సో, అంతా బాగానే ఉన్నప్పటికిని ఆ అమ్మాయి మెడలో తాళి వేసుకోకపోవడం ఈ అబ్బాయికి నచ్చలేదు.
ఓకే.
అనేక సందర్భాల్లో చెప్పినప్పటికిని పట్టించుకోలేదు.
హ్మ్.
సో, దాన్నే గ్రౌండ్స్‌గా చేసుకొని డివోర్స్‌కి పోవడం వల్ల <laughs> డివోర్స్ ఇవ్వడం జరిగింది.
సరిపోయింది.
అది కూడా ఒక టైప్ ఆఫ్ క్రుయాలిటీ.
<chuckles>
ఈ విధంగా different different type of cruelties ఉంటాయండి. ఇంకా చెప్పాలి అనంటే నా దగ్గర ఒక కేసు వరంగల్‌లో నేను ఒక స్టార్టింగ్ సెవెంటీన్, ఎయిటీన్‌లో డీల్ చేసినాం. ఎట్లా అంటే అమ్మాయి బ్లాక్‌మెయిల్ చేయడం అబ్బాయిని.
హ్మ్.
ఎట్లా లైక్ ఇప్పుడు నువ్వు అది చేయాలి, నువ్వు ఇది చేయాలి, లేకపోతే పిల్లల్ని మేడ మీదకి తీసుకుపోయి ఎత్తేస్తా. ఇది ఇది ఒక టైప్ ఆఫ్ క్రుయాలిటీ. అంటే వాళ్ళకి కావాల్సినవి ఈ విధంగా సాధించుకోవడం.
హ్మ్.
ఆ! లేకపోతే ఎంటికలు ఇరబోసుకొని అంటే ఆహ్, బెదిరియడము, భయపెట్టడము. ఆ! అలా నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళ మీద ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు పెడతా, లేకపోతే మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళ మీద ఫోర్ నైంటీ అంటే ఏంటి అనంటే అబ్బాయి కూడా సరియైన సాక్ష్యాధారాలతోనే సరియైన సాక్ష్యాధారాలతోనే మీరు కేసు కట్టవచ్చు.
హ్మ్.
కట్టి మీరు సక్సెస్ కూడా కావచ్చు, డివోర్స్ కూడా ఇచ్చుకోవచ్చు.
హ్మ్.
సో, ఈ విధంగా చాలా రకాలుగా ఇప్పుడు ఏంటి అనంటే నార్మల్‌గా అమ్మాయిలు అమ్మాయిలని అంటే వైఫ్స్‌ని ఇబ్బంది పెడితే ఆహ్, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెడతాము, డీవీసీ పెడతాము, అందరికీ తెలిసిన విషయమే.
అవును.
కానీ అబ్బాయిలను హింసించినప్పుడు కూడా ఇప్పుడు నేను చంపుతాను, అది చేస్తా, ఇది చేస్తా బెదిరించినప్పుడు five not six criminal intimidation పెట్టుకోవచ్చు.
హ్మ్.
అబ్బాయిలు కూడా కేసులు పెట్టవచ్చు. అబ్బాయిలు మీరు ఆహ్, భర్తలు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇందాకే చెప్పిన కదా నిజంగా వాళ్ళకి వరం అని చెప్పేసి ఒక్కసారి గమనించండి. మీరు కేసులు పెట్టలేము అనుకుంటే అది అబద్ధం. మీరు నిజమైన ఒక అంటే ఒక మంచి రెగ్యులర్ ప్రాక్టీషనర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒక లీగల్ ప్రాక్టీషనర్ దగ్గరికి, అడ్వైజర్ దగ్గరికి వాళ్ళ సలహా ద్వారా ఫైవ్ not six కేసులు పెట్టవచ్చు.
హ్మ్.
ఇంతకుముందుకు డౌరీ డెత్స్ ఉంటాయి, అమ్మాయిలే పెడుతుండే కేసులు.
హ్మ్.
అట్లాంటి సందర్భంలో త్రీ not six అబ్బాయిలు కూడా పెట్టవచ్చు.
హ్మ్.
సో ఒకవేళ అబ్బాయి ఫ్యామిలీ అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు, ఈ అమ్మాయి టార్చర్ భరించలేక, అట్లాంటప్పుడు కూడా కేసులు పెట్టవచ్చు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏంటంటే మీరు అప్రోచ్ అయ్యే కౌన్సిల్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
చెప్పుకుంటూ పోతే ఇంకా సమయం సరిపోదు.
అంటే
కానీ అబ్బాయిలకి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఏంటి అని అంటే వాళ్ళు అవి తెలుసుకోరు అంతే.
ఆహ్, ఇప్పుడు వైఫ్ అన్నాక జనరల్‌గా హస్బెండ్ని ఏదో ఒకటి అంటూ ఉండడం అనేది చాలా కామన్. కాకపోతే ఇన్ ఏదో సినిమాలో చూపించినట్టు ప్రతి వైఫ్ సైలెంట్గా మాత్రం ఉండదు. ఏ ఇరిటేషన్ ఉన్నా కానీ ఇంటికెళ్ళి తీసుకెళ్ళి చూపించేది హస్బెండ్ మీదే, ఎందుకంటే తను అర్థం చేసుకుంటారు అని చెప్పి. కానీ ఆ దాన్ని కూడా టార్చర్ అని చెప్పేసి కేసెస్ ఫైల్ చేస్తే అది చాలా కష్టం కదా.
అంటే అబ్బాయిలు టార్చర్ అంటే ఇప్పుడు టార్చర్కి కామన్గా ఉండే గిల్లి హజ్జాలకి చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు మానసికంగా, శారీరకంగా ఇప్పుడు భర్తలను కొట్టే భార్యలు కూడా ఉన్నారు.
అవునా?
భర్తలను కొట్టే భార్యలు ఉన్నారు, భర్తలను హింసించే భార్యలు ఉన్నారు. అంటే
ఆడవాళ్ళకి అంత బలం ఎక్కడ
బలం మీరు అనుకుంటున్నారు, అట్లా ఏం లేదు. ఇప్పుడు ఇంకా ఆడవాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. మీరు జిమ్ లోకి పోతలేరా, వెయిట్లు ఎత్తుతలేరా? అట్లాంటప్పుడు భర్తను కొట్టడం పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు కదా. మీ దాంట్లో ఒలింపిక్స్ ఆడే వాళ్ళు ఉన్నారు, బాక్సర్లు ఉన్నారు, కరాటే కుంగ్ఫూలు ప్లేయర్స్ ఉన్నారు. సో it's అంటే నేను నార్మల్గా చెప్తున్నా, ఏ అమ్మాయి అయినా అబ్బాయిని హింసించినప్పుడు, అబ్బాయిని టార్చర్ చేసినప్పుడు అబ్బాయి కూడా ఈక్వల్గా కేసులు కట్టొచ్చండి.
ఓకే, సో మొత్తానికైతే ఆ భార్య బాధితులు అని చెప్పి మీరు ఏదైతే అంటున్నారో వాళ్ళకి కూడా చాలా రకాల ఆప్షన్స్
వాళ్ళు ఏంటి వాళ్ళు కూడా భార్య బాధితుల సంఘాలు కూడా ఈ మధ్య కొత్తగా ఏర్పరచుకుంటున్నారు. బట్ ఏంటి అని అంటే ఫస్ట్ మీరు భయపడద్దండి. భయపడడం కానీ సిగ్గుపడడం కానీ మానేసి, అరే ఒక ఆడపిల్ల నన్ను ఇట్లా నింది, నేను బయటికి వస్తే మొగోడా కాదా అని అంటారు. ఇవన్నీ మానసికంగా మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకొని మీ ఫ్యామిలీస్ని, మీ మదర్ అండ్ ఫాదర్స్ని, మీ పేరెంట్స్ని, మీకు పుట్టిన మీ పిల్లల్ని ఇవన్నీ ఇబ్బంది పెట్టుకోకుండా మీరు బయటికి వచ్చి మీరు ఒక మంచి లీగల్ అడ్వైజర్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు సలహాలు తీసుకున్నప్పుడు వాళ్ళు మీకు the best సలహాలు ఇస్తారు. దాన్ని బేస్ చేసుకొని నిజంగా మీకు డివోర్స్ కావాలి అంటే డివోర్స్కి వెళ్ళిపోవచ్చు, లేకపోతే మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి బయటికి రావచ్చు.
Super sir. So మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళకంటే ఎక్కడా తక్కువ కేసెస్ లేవు అని చెప్పేసి, I mean sections వీళ్ళకి కూడా చాలా రకాలుగా సపోర్ట్ చేస్తున్నాయని నాకు ఇప్పుడే తెలిసింది. But anyways, thank you sir.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.